రెండు తల్ల పాముని తమ పతాకంపై పెట్టుకున్న China ఇప్పుడు ప్రపంచం ముందు మరో యుద్ధాన్ని తీసుకువచ్చిందా? తైవాన్ని ఆక్రమించుకోబోతోందా? ఈ అనుమానాలు దేనికంటే తూర్పు China సముద్రంలో భారీగా యుద్ధ విన్యాసాలు మొదలెట్టింది డ్రాగన్ కంట్రీ. అంతేకాదు, తమ విన్యాసాల తాలూకు లక్ష్యం కూడా తైవాన్ని బ్లాక్ చేయడమేనంటూ ప్రకటించడం కలకలం రేపుతోంది.
తైవాన్పై China దండయాత్రకి సిద్ధమవుతుందా? స్ట్రైట్ థండర్ పేరుతో డ్రాగన్ కంట్రీ చేస్తున్నదేంటి? తైవాన్ చుట్టూ 19 యుద్ధ నౌకలను మోహరించి ప్రాక్టీస్ అంటే సరిపోతుందా? పెట్రోలింగ్ పేరిట 3 ఏళ్ల క్రితం నాటి ప్లాన్ అమలు చేయబోతోందా? తైవాన్ దేశంపై China దండయాత్రకి సిద్ధమైందనే సంకేతాలు వస్తున్నాయి. గత 2 వారాలుగా సముద్ర జలాల్లో యుద్ధ నౌకలను పంపుతోన్న డ్రాగన్ కంట్రీ తాజాగా భారీ ఎత్తున వార్షిప్స్ ని మోహరించింది. దీంతో ఇక తైవాన్పై China దాడికి రెడీ అయిందనే ప్రచారం సాగుతోంది. ఇదే క్రమంలో China కి చెందిన 76 యుద్ధ విమానాలను తాము గమనించినట్లు తైవాన్ ప్రకటించడం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. తూర్పు China సముద్రంలో రీసెంట్ గా డ్రాగన్ కంట్రీ ఆర్మీ కనీసం 5 సార్లు విన్యాసాలు చేసింది. కేవలం తైవాన్ని బ్లాక్ చేయగల తమ సామర్థ్యాన్ని, సత్తాని చూపించడానికే ఇలా చేస్తున్నట్లు China నే ప్రకటించింది. దీన్నిక యుద్ధ తంత్రం అనక ఏమని అంటారు? China ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ పక్కా ప్లాన్ తోనే ఇలాంటి వ్యూహాన్ని పన్నారు అని చెప్తున్నారు. America defence secretary Pete Hegseth Asia దేశాల్లో పర్యటన నేపథ్యంలోనే ఈ కవ్వింపు వ్యూహాలకు పదును పెట్టారాయన. జపాన్, ఫిలిప్పైన్స్ దేశాల్లో పర్యటించిన హెగ్సెత్ తైవాన్కి తమ ఫుల్ సపోర్ట్ ప్రకటించారు.
1949లో ఎప్పుడైతే కమ్యూనిస్టులకి వ్యతిరేకంగా ఉన్న సైన్యాలు ఓడిపోయారో కమ్యూనిస్టుల చేతిలో, వాళ్ళందరూ తైవాన్కు వచ్చి సెటిల్ అయ్యారు. 1949 నుంచి కమ్యూనిస్ట్ China కి వ్యతిరేకంగా ఉండి అసలు కమ్యూనిస్ట్ China ప్రభుత్వం ఉండకూడదని వాళ్ళిద్దరి మధ్యన జరుగుతూ ఉన్నారు. కానీ అమెరికన్స్ తైవాన్కి రక్షణ ఇచ్చారు, యూరోపియన్లు వచ్చారు కాబట్టి China వాళ్ళని ఆక్రమించలేదు.
వాస్తవానికి China తైవాన్ని ఆక్రమించుకోవడానికి కొన్నేళ్లుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. తాజా ప్రయత్నం కూడా అందులో భాగంగానే చూడాలి. అందుకే తైవాన్లో స్వతంత్ర ప్రభుత్వం ఉన్నా సరే ఆ దేశ అధ్యక్షుడు లై చింగ్టేని పరాన్నజీవి అంటూ ఎద్దేవా చేసింది. అమెరికా తైవాన్కి మద్దతు పలికిన నేపథ్యంలోనే ఇలా కామెంట్ చేయడమే కాకుండా లై చింగ్టేని వేర్పాటువాది అంటూ ముద్ర వేసింది. అక్కడితో సరిపెట్టకుండా తైవాన్ జలాల్లోకి ప్రవేశించి తైవాన్ నావీని కవ్వించేలా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. తైవాన్ సరిహద్దు ఎక్కడైతే ఉందో ఆ జల సరిహద్దులను రెస్పాన్స్ జోన్గా పిలుస్తూ ఉంటారు.
ఆ రెస్పాన్స్ జోన్ వరకు వెళ్లి ఏదో విరుచుకుపడుతున్నట్లు బిల్డప్ ఇవ్వడం, తర్వాత వెనక్కి రావడం చేస్తున్నట్లు తైవాన్ సెక్యూరిటీ ఆఫీసర్లు చెప్తున్నారు. మరోవైపు చైనానే స్వయంగా ఈ కవ్వింపు చర్యలను సమర్థించుకోవడం గమనార్హం. డ్రాగన్ నావీ, రెడ్ ఆర్మీ చేసే విన్యాసాలన్నీ కూడా తైవాన్పై లక్ష్యాలను గుర్తించడం, వెరిఫై చేయడం, హెచ్చరించడం, ఆ తర్వాత దాడి చేయడం, బ్లాక్ చేయడం వంటి యుద్ధ చర్యల్లో తమ సత్తా తాము పరీక్షిస్తున్నట్లు చైనీస్ మిలిటరీ కమాండర్లు ప్రకటించారు. నిజానికి China అధ్యక్షుడు జిన్పింగ్ ఈ ఏడాది న్యూ ఇయర్ వేడుకల ప్రసంగంలోనే తైవాన్ తమదే అని, ఎవ్వడ్రా మమ్మల్ని ఆపేదంటూ ఓ రేంజ్లో హూంకారాలు చేశారు. తైవాన్ జలసంధికి రెండు వైపులా ఉన్నది చైనీయులేనంటూ సెంటిమెంట్ టచ్ చేసి మరీ జనాల్లోకి వదిలారు. అప్పట్లోనే ఆయన తైవాన్ని విలీనం చేసుకుని తీరుతామని ప్రకటించడంతో తాజా ప్రయత్నాలు అందులో భాగంగానే చూడాల్సి వస్తుంది. అయితే అదంత ఈజీ కాదనే చెప్పాలి. China ఎప్పుడూ ఇలా తైవాన్పై భారీగా ప్రకటనలు వదిలినా తైవాన్ కూడా అందుకు ధీటుగానే స్పందిస్తోంది. ప్రాణాలకు తెగించైనా స్వతంత్రత కాపాడుకుంటాం తప్పితే జిన్పింగ్ చెప్పింది జరగనిచ్చేదే లేదని తైవాన్ ప్రెసిడెంట్ లైచింగ్ చెప్పేవారు. అందుకే ఇప్పుడు China మెల్లమెల్లగా దురాక్రమణకు దిగినా, మొత్తంగా దండయాత్రకు వచ్చినా తగ్గేదే లేదంటూ తైపీ సైన్యం కూడా రెడీ అవుతోంది. కానీ చైనాతో పోల్చుకున్నప్పుడు తైవాన్ పరిధి పరంగా కావచ్చు, ఆర్మీ బలం పరంగా కావచ్చు, శక్తి పరంగా చాలా చిన్నదని చెప్పాలి. అందుకే తూర్పు China సముద్రంలో ఉద్రిక్తతపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది.
అసలు China తైవాన్ని ఆక్రమించుకోవాలని ఎందుకంతగా తాపత్రయపడుతోంది? కేవలం తమ పొరుగు దేశమే అనేనా, లేక ఇంకేదైనా కారణం ఉందా? ఉంది. ఖచ్చితంగా ఏదో నాటికి తైవాన్ని ఆక్రమించుకోవడం డ్రాగన్ కంట్రీ కల. అది సాధించడమే లక్ష్యంగా జిన్పింగ్ పనిచేస్తున్నారు. ఓవైపు భౌగోళికంగా, మరోవైపు ఆర్థికంగా కూడా బలపట్టమే ఈ తాజా కవ్వింపు చర్యల వెనుక ఉద్దేశంగా కనిపిస్తోంది.
China 80 ఏళ్ల కల ఇది. తైవాన్కి మద్దతుగా అమెరికా లేకపోతే ఈసారికి సాధించేదే. నిజానికి China అధ్యక్షుడిగా జిన్పింగ్ మూడోసారి గెలిచిన తర్వాతే ఆయనలో 5 ఫింగర్స్ పై దృష్టి పడింది అంటారు. అందులో భాగంగానే తైవాన్ని ఎలాగైనా తమలో కలిపేస్తామని ప్రకటించారని చరిత్రకారులు, పరిశీలకులు చెప్తూ ఉంటారు. అయితే కమ్యూనిస్టులతో యుద్ధంలో ఓడిపోయిన వారంతా తైవాన్లో స్థిరపడడం, దానికి అమెరికా మద్దతు కొన్ని దశాబ్దాలుగా దక్కుతూ ఉండడంతో China ఆటలు సాగలేదు.
అయితే తైవాన్కి వచ్చిన చిక్కేమిటంటే దానికి ఐక్యరాజ్య సమితి గుర్తింపు లేదు. అందుకే China ఎప్పటికప్పుడు ఉత్సాహం చూపిస్తూ ఉంటుంది. దాదాపు 340 ఏళ్ల క్రితమే China రాజవంశం తైవాన్ని కలిపేసుకున్న చైనాతో జపాన్ యుద్ధం తర్వాత తైపీ జపాన్ ఆధీనంలోకి వెళ్లడం అంతా శతాబ్దాల తరబడి సాగుతూ వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పరిస్థితులు మారాయి. తిరిగి China ఆధీనంలోకి తైవాన్ వెళ్ళింది. అలా వందల ఏళ్ల నాటి ఈ తగవు కాలక్రమంలో తైవాన్ వాసుల్లోనూ చీలిక తెచ్చింది. అయితే వారి సంఖ్య చాలా తక్కువని తైవాన్ ప్రభుత్వం చెబుతూ ఉంటుంది. ఓ స్వతంత్ర దేశంగా ఉన్న తైవాన్ కమ్యూనిస్టు దేశమైన చైనాతో కలవడానికి సిద్ధంగా లేదు. మరోవైపు అమెరికా ప్రాబల్యం పెరిగిన నేపథ్యంలో China తన చుట్టుపక్కల ఉన్న దేశాలపై పెత్తనం కోరుతోంది. మరోవైపు ట్రంప్ టారిఫ్ ఒకటి తాజాగా వచ్చి చేరడంతో తైవాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకుంటే పన్నుల మోతని పరోక్షంగా తప్పించుకోవచ్చు అనేది డ్రాగన్ కంట్రీ వ్యూహంగా చెప్తున్నారు. కేవలం పన్నుల మోత మాత్రమే కాదు, భౌగోళిక పరిస్థితి కూడా తైవాన్ చైనాకి కీలకం. తైవాన్ తూర్పు వైపు 150 నాటికల్ మైళ్ల దూరం వరకు China రాకెట్ల పరిధి పెరుగుతుంది. అలా తూర్పు China సముద్రంలో డ్రాగన్ డామినేషన్ పెరుగుతుంది. అదే జరిగితే జపాన్ లేదా యుఎస్ ద్వీపం భూభాగమైన గువాంపై China దాడి చేయడానికి రెడీ అవుతుంది. అందుకే తైవాన్ను చైనాలో కలవడాన్ని అమెరికా సమర్థించట్లేదు. ఇక తైవాన్పై China, అమెరికా కన్ను పడడానికి ప్రధాన కారణం అక్కడి సెమీ కండక్టర్స్ పరిశ్రమ. స్మార్ట్ ఫోన్ల నుంచి యుద్ధ విమానాల వరకు వాడే సిలికాన్ చిప్స్ ఉత్పత్తిలో తైవాన్ ప్రధాన పాత్ర పోషిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సెమీ కండక్టర్లను తయారు చేసే తైవాన్ సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ company ఇక్కడే ఉంది. గ్లోబల్ మార్కెట్లో సెమీ కండక్టర్ బిజినెస్ సగం తైవాన్ నుంచే వస్తోంది. అందుకే అమెరికా, చైనాలు తైవాన్పై కన్నేశాయి. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ China 100వ వార్షికోత్సవం జరిగే 2049 నాటికి చైనాను అతిపెద్ద శక్తిగా నిలిపేందుకు స్కెచ్ వేస్తున్నారు జిన్పింగ్. ఆసియాలో అత్యంత ఆర్థిక శక్తిగా ఎదగడంతో పాటు టిబెట్, హాంకాంగ్, తైవాన్లను విలీనం చేసుకుని గ్రేటర్ China స్థాపించడమే జిన్పింగ్ టార్గెట్ అంటారు. అయితే ఇక్కడ దశాబ్దాలుగా తైవాన్కు యుఎస్ ఆర్థిక, సైనికపరమైన మద్దతు అందిస్తుంది తప్ప యుద్ధమే వస్తే ఓపెన్ గా తైవాన్ వైపు నిలబడతారా లేదా అనేది ఓ $1 మిలియన్ క్వశ్చన్. అమెరికాకు 10వ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది తైవాన్. ఒకవేళ తైవాన్ గనుక China ఆధీనంలోకి వెళ్తే $600 బిలియన్ ఆర్థిక వ్యవస్థ, హైటెక్ పరిశ్రమ, సెమీ కండక్టర్ ఉత్పత్తిపై డ్రాగన్ దేశం పట్టు సాధిస్తుంది. ఈ కోణంలోనూ అమెరికాకు తైవాన్ కీలకం. నిజంగానే China తైవాన్పై దాడి చేస్తే దాని ప్రభావం తీవ్రంగానే ఉంటుంది.
ఎందుకంటే గ్లోబలైజేషన్ నేపథ్యంలో యుద్ధాల ఫలితాలను రష్యా యుక్రెయిన్ వార్ కళ్ల ముందు ఉంచింది. అందుకే కేవలం కవ్వించి భయపెట్టి తమ వైపు తిప్పుకుంటారనే ప్రచారమూ ఉంది.